అరే రామ్, మీ పిల్ల వస్తుందిరా.
రానీరా. ఏందే ఎన్ని రోజులు వెయిట్ చేయాలి? ఏదో ఒకటి చెప్పు కదా. ఏందే అందంగా లేనా? హైట్ సరిపోతలేనా? పైసలు సంపాదిస్తలేనా? ఏం చెప్తలేవేందే? ఏదో ఒకటి చెప్పు. వీరటంలో లవ్ చేస్తానవా? చేస్తానవా చెప్పు. వీరటంలో లవ్ చేస్తే ఆంటీ చంపేస్తా, నిన్ను చంపుతా, నేను చచ్చిపోతా. నీకు ఇంకా వారం రోజులు టైం ఇస్తానా, ఏదో ఒక విషయం చెప్పు, లేదంటే నిన్ను చంపుతా, నేను చచ్చిపోతా. పో పో. గుర్తుంది కదా, వారం రోజులే టైం. ఏమైంది? ఇంకెప్పుడు చెప్తావు? నీకు ఇచ్చిన వారం రోజుల టైంలో 3 రోజులు అయిపోయింది. చెప్పొచ్చుగా ఏదో ఒకటి చెప్పండి నా గురించి.
ఏమేం చెల్లమ్మ, మావానికి మంచి బండి ఉంది, మంచి బంగ్లా ఉంది, మంచి జాబ్ చేస్తాడు.
ఏమేం చెల్లమ్మ, మామూలు లవ్ చేయి, నేను బంగారం లెక్కలు చూసుకుంటాడు. నాకన్నా తాగుడు అలవాటు ఉంది కానీ మావానికి అలవాటు లేదు చెల్లమ్మ.
ఆగండి రా, నీకు ఇచ్చిన వారం రోజుల టైంలో 3 రోజులు అయిపోయింది, ఇంకా 3 రోజులు ఉంది. ఆ 3 రోజులు నువ్వేం డిసైడ్ అవుతావు డిసైడ్ అయ్యి నాకు చెప్పు. నాకు చెప్పలేదనుకో ఆ తర్వాత ఏం చేస్తానో నాకే తెలియదు. పదండ్రా.
ఏందే ఎటు పోయేస్తాను? ఎవరితో ఫోన్ మాట్లాడుతాను? నీ బాయ్ ఫ్రెండ్ తోటా? ఆ నెంబర్ తీసుకోమని చెప్పినా కదనే, ఆ నెంబర్ తీసుకుంటే అతను మాట్లాడితే అయిపోతుంది కదా. ఇక్కడ ఏమైంది? మీ వాళ్ళు మంచిగా చూసుకుంటలేరా? నా దగ్గరికి వస్తే నేను పూలు పెట్టి చూసుకుంటా కానీ ఇవాళ మంచిగా అందంగా ఉన్నావే. దా, ఓ సినిమా రిలీజ్ అయిందట, మంచి సినిమా, పోయి చూసేద్దాం దా. ఏంది అంత చులకనే కనబడతానా? చెయ్యి పడితే చెయ్యి దొబ్బెత్తాను, నీ వెనక పిచ్చి కుక్కలెక్క తిరుగుతున్నా అని చెప్పి అలసైపోయినా. నీకు వారం రోజులు టైం ఇచ్చినా కాబట్టి నిన్నేం అనలేకపోతున్నా. కిందికి కాదు, నా కళ్ళలా చూడు. మీ అవ్వకి చెప్పుకుంటావో, మీ అయ్యకి చెప్పుకుంటావో, మీ అన్నకే చెప్పుకుంటావో, ఈ రామ్గాడు అంటే ఏందో చూపిస్తా. నీకు ఇచ్చింది వారం రోజులు టైం. వారం రోజులకి వెళ్ళి ఒక్కటే రోజు మిగిలింది. ఆ ఒకటో రోజులో అయిపోయినాక ఈ రామ్గాడు అంటే ఏందో అప్పుడు చూపిస్తా. చాలు పో, నడు.
ఆడు ప్రసాద్గా డబ్బులు ఇచ్చిండారా? ఇస్తా అన్నాడు.
ఏమోరా, వారం రోజుల తర్వాత అన్నాడు.
అవునా, ఇంకేలే.
వారం ఇయ్యలే.
అరే చెల్లె ఎందుకో ఏడ్చుకుంటా వస్తానేందిరా?
ఏమైందిరా చెల్లా?
ఏమైందిరా చెల్లె ఏడుస్తాను? వాడేమన్నా అన్నాడా?
బాగా రోజుల నుంచి రాము నటైనా ఏడిపిస్తాడు అన్న, ఒప్పుకోకపోతే చంపేస్తా అంటాను. వారం రోజులు టైం ఇచ్చిండు, రేపటికే లాస్ట్ రోజు.
ఎవరా నా చెల్లెని ఏడిపించింది? ఏ పోరి, ఏమైంది నీకోసం ఎంతసేపు నుంచి చూడాలి? ఇంతసేపా? ఎండ కొడుతుంది, ఎండకేంది పోతాను. ఏ దారము సెల్లు నెంబర్ ఇచ్చా.
మావాడు రోజు అడుగుతాడు, నెంబర్ ఇస్తే ఏమవుతుంది?
అయ్యో ఏ ఉన్నావు తెలుసా? బ్యాగు హెయిర్స్ మా బొల్లు ఎట్లుందిరా?
ఏ మస్తున్నాయిరా, నీకేందిరా
వస్తుంది కదా సరిగా నెంబర్ అయితే. అయ్యో ఎందుకన్నా భయపడుతున్నావు? భయపడకు భయపడకు, ఎడతాను ఏంది? ఏడో, అరే ఏడవకురా, నేను నిన్ను ఏమానా? అరే ఏమంటున్నావురా?
భయపడతానేరా?
ఇగో నువ్వంటే నాకు ఇష్టం, మస్తు ఇష్టం, పెళ్ళి చేసుకుందామా చెప్పు.
మావాడు మంచిగా చూసుకుంటాడు.
అరే గీ గిఫ్టా? వాచ్ కొనిస్తా నీకు గోల్డ్ది.
మావాడికి తక్కువ అనుకుంటున్నావా?
అరే ఏందిరా నువ్వు గిట్లా ఈ ఫోన్? అరే ఎందుకు భయపడుతుంది రీ? ఇగో అవ్వ ఈ రింగ్ ఏంది నీకు?
షేక్ అవుతాను యారు మొత్తం.
గోల్డ్ రింగ్ పెడతా మన ఎంగేజ్మెంట్కు, పెళ్ళి చేసుకుందామా? అరే ఇగో గిటు చూడు, సమాధానం చెప్పు, భయపడకు. అరే ఏమైందిరా మీ చెల్లెని సపోర్ట్ చేస్తలేదు? అగో
నా నెంబర్ ఇచ్చి పోరా.
ఎట్లుందిరా మీ చెల్లె?
సూపర్.
అరే సాయంత్రం నీకోసం వేడి చేస్తా, కొంత తొందరరా, సరేనా?
అరే బా చెల్లొస్తాను. అరే చెల్ల నడిచేస్తాను రా. బాబుకు ఫోన్ చేస్తే బైక్ మీద దించుతాడు కదరా, రెండు పూలు పెట్టి చూసుకుంటారు కదరా.
కాదురా ఇంకెన్ని రోజులు నీకోసం ఇట్లా వేడి చేసుడు? నన్ను చూడు, అందంగా లేననుకుంటున్నావా, ఆస్తి లేదనుకుంటున్నావా, భూములు లేవనుకుంటున్నావా, బైక్ లేవనుకుంటున్నావా? మస్తు ఉన్నది నాకు, పువ్వుల్లో పెట్టి నేను చూసుకుంటా, అర్థమైందా? లవ్ చేయరా
బావని చూస్తే అట్లా మామూలుగా అమాయకులకి కనబడతా అనుకుంటున్నావారా? బావ కోపం వస్తే ఆయన బీపీ వస్తే ఆయన ఏం చేస్తాడు ఎవరికి ఏం తెలియదు. నిన్ను చంపడా మరి ఈడు చస్తాడా తెలియదు. నా మాటని పెళ్ళి చేసుకో.
కొంచెము, ఇప్పుడు అయినా ఆలోచించు. బాగా రోజుల నుంచి ఎమ్మడి పడతాను, అర్థమవుతుందా? కొంచెం నాకు కిరిమి లేవనీయకు, ఇప్పటికైనా ఆలోచించి ఏదో ఒకటి చెప్పు, సరేనా? జాగ్రత్త ఓ.
ఏమైందన్నా తల కిందికి దించుకుంటాను? నా చెల్లెని ఏడిపిస్తే తప్పులేంది, నీ చెల్లెని ఏడిపిస్తే తప్పొచ్చిందా? అన్నా అమ్మాయి నచ్చితే ప్రపోజ్ చెయ్యి, తప్పు లేదు. అమ్మాయి నో చెప్పినాక ఇబ్బంది పెట్టుడు, భయపెట్టుడు ఇది తప్పు. చెల్లెమ్మ, మీ అన్నకి ఇది అర్థం కావడానికే నేను ఇబ్బంది పెట్టినా, నన్ను క్షమించమ్మా.